నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజేత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి అమ్మగారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం అమ్మ నమస్కారం అమ్మా అమ్మ భార్యాభర్తలు దాంపత్యం తర్వాత నిజంగా ఎటు ఏమైనా నియమాలు ఉంటాయా పాటించాల్సినవి చాలా మంది ఆ తర్వాత వెంటనే బెడ్షీట్లు మార్చుకోవాలి ఇల్లంతా శుభ్రపరచుకోవాలి రకరకాల సందేహాలు ఉంటుంటాయమ్మా అసలు నిజంగా ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుందమ్మా ఆ తర్వాత వారు గనక ధర్మబద్ధంగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు అయితే అది చాలా పవిత్రమైన కార్యమే గనక దానికి ఏమి అంతగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాల్సిన పనేం లేదు ఒకటి మంచి పనే కదా రాబోయే తరాలని తయారు చేసేటటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యం అది అది అందుకే ముందరే ధర్మబద్ధంగా వివాహం చేసుకున్న భార్యాభర్తలైతే అని కాకపోతే అదంత దానంత చెత్త పని ఇంకోట్లేదు అంతే కదా అవునమ్మా అలాంటిది దానికోసం ప్రత్యేకంగా దుప్పట్లవి అంటే పరిస్థితులను బట్టి ఎట్లాంటి పరిస్థితులంటే అందరూ వచ్చి మంచాల మీద కూర్చునేవాళ్ళు అలాంటి ఉంటే ఇంకోళ్ళు దాని మీద కూర్చోకూడదు కనుక ఆ మంచం మీద దుప్పట్లు మార్చుకోవాలి ఎవరి మంచం మీద వాళ్లే ఉండడం ఇతరుల మంచాల మీద కూర్చోకూడదు అనే సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు ఉన్న చోట ఈ దుప్పట్లు మార్చాల్సినటువంటి అవసరం లేదు మామూలుగా నాలుగు రోజులకో ఐదు రోజులకో మార్చుకుంటాం కదా అంతవరకు సరిపోతుంది అంతేగాని ఇల్లు కడుక్కోవడం అవన్నీ బెడ్షీట్స్ మార్చేయడం ఇలాంటివన్నీ చేయాల్సినటువంటి పని ఏమీ లేదు ధర్మంగా అయినట్టయితే ఓకే తర్వాత ఈ మంచం మీదే పిల్లలు వచ్చి పడుకుంటారు ఫ్రెండ్స్ వచ్చి ఈ మంచాల మీదే కూర్చుంటారు ఇప్పుడు అదో ఫ్యాషన్ అయిపోయింది కదా ఉండేది కదా అది అలాంటి ఉన్నప్పుడు మాత్రం మార్చుకోవాలి కాకపోతే అక్కర్లేదమ్మా తర్వాత ఆడవాళ్ళు తల స్నానం చెయ్యాలి అలాంటివి ఏం లేవు ముత్తైదువైనటువంటి స్త్రీ ఎప్పుడు పడితే అప్పుడు తల స్నానం చెయ్యకూడదు ఎప్పుడు చేసినా అభ్యంగన స్నానమే చెయ్యాలి అభ్యంగన స్నానం అంటే తలకి నూనె పెట్టుకుని కుంకుడుకాయో షీకాయో షాంపూనో పెట్టుకుని ఆ తలకున్న జిడ్డు వదిలించుకునే అభ్యంగన స్నానం చెయ్యాలి తప్ప ఉరికేట పీమని ఇట్లనెత్తి నీళ్లు పోసుకోవడం అన్నది ముత్తైదువ భర్త జీవించి ఉన్న స్త్రీ చెయ్యకూడదు అది చాలా మరి ఇప్పుడు అలా అయితే పురుషులు మాత్రం తప్పనిసరిగా తల స్నానం చేయాలి ప్రతినిత్యం చేయాలమ్మా పురుషులు ప్రతినిత్యం చేయాలి అసలు మామూలుగా చేసేవాళ్ళు పూర్వం అలా చేయకపోయినా నా దుట్టు అవుతుంది వాళ్ళు ఉన్నా ఈ సందర్భంలో మాత్రం తప్పనిసరిగా చేయాలి ఓకే అమ్మా అంటే ధర్మబద్ధంగా పెళ్లైన భార్యాభర్తలు అయితే మార్చాల్సిన అవసరమే లేదని చెప్పారు ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు ఇలా మార్చకుండా ఉన్నప్పుడు ఇంట్లో దీపారాధన చేయడం పక్క మంచం ఎక్కడ ఉంటుంది పడగ్గదులు అవునమ్మాంట్లో ఉంటారు అంచేత అలాంటిది ఏం లేదు లేదు ఆడవాళ్ళు మాత్రం తల స్నానం చేయక్కర్ల మగవాళ్ళు మాత్రం దీపం పెట్టాలన్నా పూజ చేయాలన్నా ఏం చేయాలన్నా తల స్నానం చేయాలి ఓకే తప్పనిసరిగా అంటే ఆడవాళ్ళకి స్నానం చేయాలి ఓన్లీ స్నానం ఎట్లా కూ రాత్రి పడుకున్న బట్టలతో వంటింటోకే వెళ్ళాం అవునమ్మా కదా ఈ రోజుల్లో అయితే కుక్కర్ పెట్టి పళ్ళు నోకునే వాళ్ళు ఉన్నారు చాలా మంది కదా అట్లా కాకుండా చాలా వరకు ఇప్పటికి కాదు కాఫీ వరకు పాచి బట్టలతో అలవ్ చేస్తున్నారు టీలు అంతే తర్వాత వంట దగ్గరకు వచ్చేటప్పటికి సాధారణంగా నూటికి తొంభై శాతం మంది ఇంకా వంట చేయడం మాత్రం రాత్రి పడుకున్న బట్టలతో చేయటం లేదు మార్పు వచ్చింది ఎందుకని స్నానం చేసిన తర్వాత వంట ఎందుకు చేయాలమ్మా మనం పడుకున్నప్పుడు ఏమవుతుందమ్మా బాగా మెటాబాలిక్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది శరీరంలో ఉండే ప్రతి రంధ్రం నుంచి మలినాలు బయటకు వస్తాయి కళ్ళు పళ్ళు ఇలాంటివన్నీ కడుక్కుంటాం కదా అవును కానీ ఈ రోమకూపాల్లోంచి కూడా స్వేదం బయటకు వస్తుంది అవునమ్మా అలాగే వెళ్ళి వంట చేస్తామా ఆరోగ్యానికి మంచిదా కాదు అది చెప్తారు ఎక్కువగా మనిషికి చెమట పట్టేది రాత్రి పడుకున్నప్పుడే చాలా పడుతుంది అందుకే ఒక్కళ్ళు మంచం మీద పడుకున్నట్టయితే మార్క్స్ ఉంటాయి వాళ్ళు పడుకున్న మార్క్ లాగా కనపడుతుంది అవునమ్మా అంటే ఈ కాలంలో పడుకునేటప్పుడు కొంచెం వస్త్రాలు తగ్గుగా వేసుకుని పడుకునే అలవాటు వచ్చింది అందువల్ల మార్క్ కనపడుతూనే ఉంటుంది అందువల్లే అలా పడుకోకూడదని కూడా చెప్తారు తర్వాత ఇలా దుప్పటి దులిపామంటే పంచం మీదన దుప్పటి కనీసం ఎంతన్నా దుమ్ము వస్తుంది దుమ్ము ఏమిటంటే మన శరీరంలో నుంచి ఊడిపడినటువంటి పైన ఉన్నటువంటి సెల్స్ అన్ని డెడ్ సెల్స్ ఇలా ఉన్నటువంటి ఈ స్థితిలో అలా చేసిన దానికన్నా హాయిగా స్నానం చేస్తే అసలు ముందు మనసు హాయిగా ఉంటుంది శరీరం హాయిగా ఉంటుంది ఈ మాలిన్యాలన్నీ వదిలిపోయి హాయిగా ఉంటుంది అలా హాయిగా అయిన మనసుతో వంట చేసినప్పుడు తిన్నవాళ్ళకు కూడా సుఖంగా ఉంటుంది వంట కూడా రుచిగా వంట కూడా రుచిగా వంట చేసే వాళ్ళ మనస్సును బట్టి రుచి వస్తుందమ్మా పెద్ద లెక్కేస్ కూడా చూడక్కర్లేదు ఏదో ఎప్పుడన్నా పొరపాటున ఉప్పు ఎక్కువ తక్కువ పడితే పడచ్చు కానీ జనరల్గా వంట చేసేవాళ్ళు తినేవాళ్ళు తినాలన్న దృష్టితో చేస్తే మాత్రం వంట రుచిగా వస్తుంది ఏదో మొక్కుబడిగా చేస్తే అట్లాగే ఉంటుంది అంచేత శుచిగా ఉండడం కోసమే స్నానం చేయడం ఓకే అమ్మ ఇప్పుడు ఆడవాళ్ళు తల స్నానం అవసరం లేదని చెప్పారు కానీ అనుకోకుండా మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడికో అంటే ఆధ్యాత్మిక పరంగా వెళ్ళాల్సిన సందర్భాలు ఉంటాయి అట్లా అనుకోకుండా వెళ్ళాల్సి వస్తుంది తెలియకుండా వెళ్ళిపోతుంటాము ఒక్కొక్కసారి అట్లా అట్లాంటప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు కొంతమంది తెలియకుండా కూడా మన ఇంటికి వస్తూ ఉంటారు అనుకోకుండా కూర్చుంటారు మనం వాళ్ళకు వద్దు అని చెప్పలేము అంటే వాళ్ళు ఉద్దేశం అంతే కదా అట్లాంటప్పుడు అమ్మా అందుకేనమ్మా ఇళ్లలో పూర్వకాలం కుషన్స్ ఉన్న సోఫాలు వేసేవాళ్ళు కాదు కొయ్య కుర్చీలకు ఏం ఉంది ప్లాస్టిక్ వచ్చి పెడతారంతే అయిపోయింది ప్లాస్టిక్ దే ఆర్ నాట్ కండక్టర్స్ కదా ఓకే అని వాటిని మనం తుడుచుకున్న నీళ్ళు వేసి కడిగినా ఏమవీ అని చేత వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత మనకేం సమస్య లేదు మనకి తెలిస్తే కాస్త పసుపు నీళ్ళు చల్లుకుంటాం వాటి మీద లేకపోతే మనం చేయగలిగిందేం లేదు అది వాళ్ళకు ఉండాలి ఎవరికి వాళ్ళు పైగా మనం పూజలును పారాయణలు జపాలు లాంటివి కుషన్స్ ఉన్న వాటిల్లో కూర్చొని చేయకూడదని చెప్పడానికి గలిగిన కారణం అదే ఓకే ఎక్కడ పడితే అక్కడ చేయం కదా మా పారాయణ చేస్తున్నాం ఏదో రకరకాల పారాయణలు చేస్తున్నారు కదా ఈ మధ్య ఆ చేసేటటువంటి పారాయణ చేసేటప్పుడు మనం శుచిగా ఉతికి ఆరేసినటువంటి వస్త్రం కట్టుకుని అంతే అంతకు చాలా మడి అంటే లాగా తడి బట్టలతో ఆరేసుకుని తడిబట్టతో వెయిట్ చేసి అది ఎండాక తెచ్చుకుని కట్టుకుని అట్లా అక్కర్లేదు మనం ఆరేసుకున్నటువంటి చక్కగా శుచిగా ఉతిక ఆరేసుకున్నటువంటి వస్త్రం కట్టుకుని చేసుకోవచ్చు అలా చేసుకునేటప్పుడు కుషన్స్ ఉన్న చోట కాకుండా కొయ్య కుర్చీలు వాటిల్లో కూర్చొని చేసుకుంటే మంచిది నేల మీద ఒక చాపో ఏదో బెటర్ కదమ్మా ఇంకా అది బెటర్ అంటే భయానికి చెప్తున్నా ఓకే నేనైతే పీట మీద నేను పీట మీద కూర్చొని చేసుకుంటా పూజ గానీ పారాయణాలు ఓకే కూర్చోగలిగితే దాని అంత ఉత్తమం లేదు పైగా అలా కూర్చున్నట్టు అయితే బాస్పేత కూర్చున్నట్టు అయితే ఆరోగ్యానికి కూడా మంచిది సంతోషం నిజంగా అసలు ఎలా అడగాలి ఈ క్వశ్చన్ అని కూడా ఆలోచించాను నిజంగా రావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే అంత అమ్మా ధన్యవాదాలు నమస్తే అమ్మా